Vishnu Manchu family social మీడియాలో ఎంత ఫాలోయింగ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. ముఖ్యంగా విష్ణు పిల్లల ఫొటోస్ ఎప్పుడొచ్చినా కూడా నిమిషాలలో వైరల్ అయిపోతూ ఉంటాయి. విష్ణుతో పాటు ఆయన భార్య విరానికా మంచు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. నలుగురు పిల్లల్లో ట్విన్స్ ఆర్యానా, వివియానా, బాబు అవ్రం భక్త, పాప ఐరా విద్య. కెరియర్లో విష్ణు విరానిక ఎంత బిజీగా ఉన్నప్పటికీ పిల్లలతో మాత్రం మంచి టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు విష్ణు దంపతులు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. విష్ణు భార్య విరానిక షేర్ చేసిన పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతోంది. మంచు ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్ వారసుడు ఇప్పుడు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. విష్ణు ఎంతో ప్రెస్టీజియస్గా నిర్మిస్తున్న కన్నప్ప చిత్రంతో విష్ణు కొడుకు అవ్రం భక్త ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నాడు. తిన్నాడు అనే క్యారెక్టర్కి సంబంధించి అవ్రం లుక్ని ఈరోజు రిలీజ్ చేశారు. ఆ లుక్లో అవ్రం అందరినీ ఫిదా చేస్తున్నాడు. తన డెబ్యూట్ ఫిలిం కన్నప్పలో అవ్రం లుక్ షేర్ చేయడం గర్వంగాను ఎగ్జైటింగ్గాను ఉంది. ఫైవ్ ఇయర్స్ ఏజ్లోనే ఈ తిన్నాడు క్యారెక్టర్కి జీవం పోయడానికి అవ్రం చాలా హార్డ్ వర్క్ మరియు డెడికేషన్ని పెట్టాడు. మీ అందరి ప్రేమ ఆశీర్వాదాలు తనకి ఇవ్వండి అంటూ విరానిక తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.